సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ ఆలోచింపజేసే దినం. ఆనాడు రాజ్యాధికారం కోసం మరి ఒక పోరాటాన్ని బడుగులను ఐక్యం చేసుకొని ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కోట జయించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఈరోజు ఉన్నటువంటి తరానికి ఆదర్శం. అందరూ కూడా అతని జీవిత చరిత్ర తెలుసుకోవాలి. బడుగు బలహీన వర్గాల ఐక్యతకు సంబంధించి కావచ్చు, లేదా ప్రజాస్వామ్యంలో ఈనాడు ఆనాడు సైన్యంతో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఈరోజు ప్రజాస్వామిక పద్ధతిలో కలము, జ్ఞానము, విజ్ఞానము సంపాదించుకొని ఓటు ద్వారా ప్రజాస్వామిక పద్ధతులల్లా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ వారి ఉద్యమ స్ఫూర్తి అందరికీ ఒక మార్గదర్శకత్వం కావాలని, వారందరికీ ఒక ఆరాధ్యంగా వారు పోరాడిన విధానం మనందరం కూడా ఈరోజు మార్గదర్శకత్వం తీసుకోవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మా అందరికీ మార్గదర్శి అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి వేడుకలు గాంధీ భవన్లో నాగరాజు గారి ఆధ్వర్యంలో జరిగినాయి. తెలంగాణ వ్యాప్తంగా అధికారికంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రవీంద్ర భారతిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొంటా ఉన్నారు. దీనివల్ల సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకత్వంలో అందరూ కూడా ఐక్యంగా గ్రామీణ ప్రాంతాలతో సహా అందరూ ఐక్యంగా మరి ముందుకు సాగాలని కోరుకుంటూ పాపన్న గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
పాపన్న 374వ జయంతి, వారి జయంతి సందర్భంగా ప్రతిసారి కూడా ఒక 4-5 సంవత్సరాల నుండి గాంధీ భవన్లో నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క స్ఫూర్తిని, బహుజనుల యొక్క స్ఫూర్తిని ఏకం చేయడానికి ఆ రోజు బీద బలహీన వర్గాలు ఉన్నటువంటి అనేక మందిని కూడా కుమ్మరి, మంగలి, చాకలి అనేక కులాలను కూడా ఏకం చేసి ఆ రోజు యొక్క పాలకుల యొక్క పెత్తందారి వ్యవస్థను వ్యతిరేకిస్తూ ఆ రోజు ప్రజల్ని పీడిస్తున్నటువంటి అనేక రకాలుగా ఇబ్బందులను కూడా చూసి ఖచ్చితంగా మనం కూడా ఈ యొక్క ఏదైతే మా మీద ఇబ్బందులు చేసి మా మీద దాడులు చేస్తూ ప్రజల్ని కూడా హింసిస్తున్నటువంటి వ్యక్తులపైన ఒక సైన్యాన్ని తయారు పోరాటం చేసి తెలంగాణ ప్రాంతంలో 18 కోటలను కూడా జయించినటువంటి చరిత్ర పాపన్నది. వారి స్ఫూర్తిని తెలంగాణ ప్రాంతంలో ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న లాంటి, మహేష్ అన్న లాంటి, మదన లాంటి అనేక మంది కూడా ఈ గౌడ కులంలో పుట్టి ఈ జాతిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో రాజాధికార దిశగా ఆ రోజే 300 సంవత్సరాల కిందనే రాజాధికార దిశగా ముందుకు వచ్చినటువంటి సైన్యం ఏర్పాటు చేసిన పాపన్నని స్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో మా యొక్క జాతిలో పుట్టి ఈరోజు వారు ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి రాజాధికార దిశలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ అన్నకు, మహేష్ అన్నకు, అనిల్ కుమార్ యాదవ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.